గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఈరోజు మనం కొప్పోలు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా కూడా మామిడి వినోద్ కుమార్ పోటీ చేస్తూ ఉన్నారు. ఈరోజు మార్నింగ్ ప్రచారానికి సంబంధించి పిల్లి రామరాజు గారు కూడా విచ్చేశారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు అసలు మీరు?
ఫైన్, <laughs> బాగున్నా.
అంటే మన నియోజకవర్గం కావచ్చు, మన నల్గొండ కావచ్చు, ఏ విధంగా ఉంది ప్రజెంట్ అభివృద్ధి కార్యక్రమంలో?
ఈ జిల్లా చరిత్ర చూసినట్టయితే గతంలో కమ్యూనిస్టులు దీన్ని శాసించారు, తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చింది, తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది, తర్వాత బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. కానీ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కానీ స్థానిక సంస్థల్లో సర్పంచ్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మంచి మెజార్టీతో గెలుస్తున్నారు. మంచి స్థానాలలో సర్పంచులు, గ్రామాలలో ప్రజలకి మరి పూర్తి అవగాహన వచ్చేసింది. మహిళలకి అంటే ప్రతి ఇంటికి అలా 5 కిలోల రేషన్ బియ్యం కానీ, ఇవాళ రైతులకి 2000 రూపాయలు కిసాన్ సంబంధించి 2000 రూపాయలు అకౌంట్లోకి పడడం కానీ, తర్వాత ఏదైనా ఇలా గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇలా గ్రామ పంచాయతీలకు నేరుగా నిధులు ఇచ్చేసి ఇలా 14th finance కానీ 15th finance కానీ నిధులను ఇలా నేరుగా గ్రామ పంచాయతీలకు ఇచ్చేసి ఇలా గ్రామాల అభివృద్ధి కోసం మరి పాటుపడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ గ్రామాలలో విశేష స్పందన ఉన్నది. ఏదైతే ఇవాళ గుర్రంపోడు మండలం కొప్పోలు గ్రామ పంచాయతీ, ఇది మేజర్ గ్రామ పంచాయతీ. మరి మామిడి వినోద్ కుమార్ మండల పార్టీ అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ, అతనికి అవకాశం వచ్చింది కాబట్టి ఈరోజు తన తరపు నుంచి మరి నేను గడప గడపకి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా మోడీ పరిపాలన గ్రామాలలో కూడా జరగాలనే ఆలోచనతోని మరి మద్దతు మాత్రం మంచి స్పందన ఉన్నది.
అంటే మనం మొదటి విడతలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్సే ఎక్కువ సీట్లు కైవసం చేసుకుంది, అంటే సర్పంచ్ అభ్యర్థులకు సంబంధించి. ఈ రెండో విడత ముగించుకున్న తర్వాత కూడా కాంగ్రెస్దే పైచేయని తెలుస్తుంది. అంటే బీజేపీకి సంబంధించి ఎందుకు జనాలలో చిన్న చూపా లేదా ఎందుకు ఇలా చూస్తున్నారు అసలు?
ఇలా కేవలము డబ్బు మద్యంతో గెలుస్తున్నారు. ఇలా మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఓటర్ల ప్రభావితం చేయకుండా ఈ దేశం బాగుండాలి, ఈ దేశ ప్రజలు బాగుండాలి, నరేంద్ర మోడీ నాయకత్వంలో మరి సంక్షేమ అంటే అంత్యోదయ సిద్ధాంతంతో ప్రతి అట్టడుగున్నటువంటి పేద కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు అందాలనే ఒక లక్ష్యంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మా నాయకులు కార్యకర్తలు పోతున్నారు. ముఖ్యంగా మీకు చెప్పాలి, మీరు అడిగిన దానికి ఇలా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇలా కాంగ్రెస్ అధికార పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతారు. ఎందుకంటే వీళ్ళు బ్లాక్మెయిల్ రాజకీయాలు, బెదిరింపు రాజకీయాలు, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అంటారు. ఇందిరమ్మ ఇల్లు ఎవరిది? 1,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు. మరి ఆ ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన నిధులలోకి వెళ్ళి మా కేంద్ర వాటా కూడా 1,50,000 ఉన్నది కదా. ఇలా అన్ని స్కీమ్లు ఏంటంటే ఇలా కేంద్ర ప్రభుత్వం, ఇలా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి సర్పంచులు గెలిచడానికి అక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, వారి ప్రోద్బలంతో ప్రజలు అయింది. కానీ మేము మా అభ్యర్థులు నిలబడే వాళ్ళు ఎక్కడైతే బలంగా మరి నిలబడుతున్నారో అక్కడ ఖచ్చితంగా గెలుస్తూ ఉన్నారు.
సీనియర్ నాయకులుగా మీరున్నారు, దాదాపుగా చాలా ఏళ్ళగా కూడా మేము మిమ్మల్ని చూస్తూ ఉన్నాము, ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు మీరు, యాదవులకు కావచ్చు, ప్రతి ఒక్క బీసీ కుటుంబానికి. చివరగా ప్రజలకు మీరేం తెలియజేయాలనుకుంటున్నారు?
ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కోసం 6 గ్యారంటీలతోని 420 మోసపూరిత వాగ్దానాలు ఇచ్చేసి ఇవాళ బీసీలను కూడా వంచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలుసు. ఇలా కేవలము ఇలా అంటే పార్టీ సింబల్ లేని సర్పంచ్ ఎన్నికలు మాత్రమే ఇలా కాంగ్రెస్ పార్టీ పెట్టింది. కానీ రేపు స్థానిక సంస్థలో ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ప్రజలు తెలుస్తారు ఇలా. ఎందుకంటే బీసీలకు 42% అమలు చేస్తా అని చెప్పేసి ఇలా బీసీలను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజల ఆదరణ ఇలా దేశం మొత్తం కూడా ఎక్కడ ఏ రాష్ట్రంలో పోయినా కూడా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ ఉన్నారు. ఈరోజు స్థానిక సంస్థల్లో కూడా మరి మేము గతంలో గ్రామాలలో మా పార్టీ పరిస్థితి ఏంది, ఇవాళ మీరన్నట్టు మొదటి విడత కానీ రెండో విడతకు పెరిగిపోయింది. మూడో విడతలో ఖచ్చితంగా ఇంకా భారీగా 500 పైచిలుకు సర్పంచులు గెలవబోతున్నాము. మొత్తం కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సర్పంచ్ అభ్యర్థులు 1000 దాకా గెలవబోతా ఉన్నాము. ఇలా వార్డులు, ఇలా నల్గొండ నియోజకవర్గంలో దాదాపు 35 వార్డులు గెలిచిర్రు. ఎందుకంటే ఒక ఓటు 2 ఓట్లు వాళ్ళు మద్యము డబ్బు ఓటుకు 2,000 రూపాయలు 3,000 రూపాయలు ఒక్కొక్క దగ్గర సీరియస్గా తీసుకొని మంత్రుల నియోజకవర్గాల్లో గెలవకపోతే మంత్రి పదవి పోతుందని వాళ్ళకి భయం ఉంది. ఆ భయంతో విచ్చలవిడిగా మద్దు డబ్బు పంపిణీ చేయడం వల్ల వాళ్ళు గెలుస్తూ ఉన్నారు తప్ప ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. ఏ కుటుంబాన్ని పోయి ఓటు అడిగితే బీజేపీకి మేము మద్దతు ఉన్నాము, నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్తా ఉన్నాను.
సార్ నమస్కారం అండి వినోద్ గారు, ఎలా ఉన్నారు మీరు?
నమస్కారం. I'm fine. Okay, గ్రామ సమస్యల్లో ఫుల్, గ్రామంలో సమస్యలు ఫుల్ ఉన్నాయి మేడం. యువతకు ఉపాధి లేదు, ఒక అంటే స్కిల్ డెవలప్మెంట్ కూడా ఏం లేకుండే ఇక్కడ. ఏ విలేజ్ ఏ వార్డు చూసినా కనీసం సీసీ రోడ్ లేవు. యాక్చువల్గా ఇంకేంటి అంటే కనీసం వాటర్, ఇంట్లో వాడుకున్న వాటర్ కూడా రోడ్ల మీద పారిపోతుంది. అంటే చాలా దారుణంగా ఉన్నదండి, చాలా దారుణంగా ఉంది. మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము పోటీ చేయడం కారణం ఈ ఊరిని చాలా అభివృద్ధి చేయాలని మాకు ముఖ్య లక్ష్యం. అంతా యూతే ఉన్నామండి మేము. ఓకే, రాజకీయంగా చాలా అంటే యువత అంతా మేము పిలుపునిస్తున్నాం యువతకు. చాలా యువత అంతా రాజకీయాల్లో వచ్చి చాలా యాక్టివ్గా ఉండాలి. ఇంకోటి ఏంటంటే మొత్తం యువత చేతుల్లోనే ఉంటుంది. మనం ఏం చేయాలన్నా ఒకసారి యువత ఆలోచించి మీ ఓటు బీజేపీకి వేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
అంటే ఒక పక్క కాంగ్రెస్కి సంబంధించి ఇక్కడ కొప్పోలు గ్రామంలో కావచ్చు ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నట్లు కూడా మనకు తెలిసింది. నెక్స్ట్ బీఆర్ఎస్కి సంబంధించి ఒకరు, వాళ్ళ ఇరువురిని మీరు ఎలా ఢీకొనబోతున్నారు?
అంటే వాళ్ళ కాడ చేసుకున్న పనులది చెప్పుకోవడానికి ఏం లేదండి. కేవలం మద్యం, డబ్బు, ఇక భయపెట్టుడు ఇవి తప్ప ఇంకేం లేదండి. యాక్చువల్గా వాళ్ళు ఈ పని చేసినామని ముందుకు పోయి చూపించుకునేటట్టు ఏం లేదండి. ఆ యూత్ ఆలోచిస్తున్నారు, ప్రజలంతా ఆలోచిస్తున్నారు, ఎక్కడ వేయాలని ప్రజలు డిసైడ్ అయినారు. కాకపోతే అట్లా ఉన్నారు అంతే. ఖచ్చితంగా బీజేపీకి అవకాశం ఇస్తారు అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఫుట్బాల్కు ఓటేస్తారని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నామండి.
బీజేపీ పార్టీ అంటే మోడీ, అంటే మన ప్రధానమంత్రి గారు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మీరు ఈ యొక్క గ్రామ పంచాయతీలో గెలిచినట్లయితే మున్ముందు కేంద్రం నుంచి ఇక్కడికి ఎలాంటి నిధులు తీసుకొస్తారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
మేము యాక్చువల్గా మనం వికసిత్ భారత్ అని పెట్టిరండి. ఓకే, ప్రతి గ్రామం తిరగడం జరిగింది. బ్యాంకర్లతో మాట్లాడి ప్రతి విలేజ్లో మేము ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది. విశ్వకర్మ స్కీమ్ కింద మేము మోటివేట్ చేసినాం. బ్యాంకర్లతో మాట్లాడినాం. ఇవ్వకపోవడం వల్ల ఒక సాధారణ వ్యక్తికి, ఒక పేదవాడికి 1,00,000 రూపాయలు ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తున్నారు బ్యాంకర్లు. అదే అంటే బాగా బలిసిన వాళ్ళకు కోట్లు స్కామ్లు ఉంటాయండి. కానీ వాళ్ళకి ఏ షరతులు ఉండవు. వీళ్ళకి మాత్రం ప్రతిదీ షరతు. అంటే ఏదో బతకలేక టీవీనో ఏదో ఒక తీసుకున్నారు అనుకోండి, దాని మీద సివిల్ ఎఫెక్ట్ పడుతుంది. దీనికి కూడా సివిల్ చూస్తున్నారు. పైనుంచి అయితే సివిల్ లేదని చెప్తున్నారు, కానీ బ్యాంకర్లు మాత్రం మీకు సివిల్ ఉంటేనే ఇస్తామని చెప్తున్నారు. దాని మీద చాలా మనకు మండలం వైజ్ కూడా చాలా అంటే ఇలాంటి సమస్యలు మా దగ్గరకు వస్తే మేము బ్యాంకర్లతో మాట్లాడి చాలామందికి ఇప్పించడం జరిగిందండి. అంటే ఇక్కడ కూడా అట్లా జరిగింది. కాకపోతే ఇంకా ఇంకా ముందు అంటే మోడీ గారు పెట్టిన స్కీములు యువతకు తెలియపరచడం, ఇంకా ఇంకా అభివృద్ధి చేయడం, ఏదన్నా అంటే స్కిల్ డెవలప్మెంట్ కానీ ఏదన్నా ఇంకా అవకాశం ఉన్నాయని మేము చేయగలని మేము అనుకుంటున్నామండి.
నార్మల్గా మనం చూస్తున్నట్లయితే అగ్ర కులాలకే ఎవరైనా ఎక్కువ పోటీ చేయడం విధంగా కావచ్చు, డబ్బు పంచే విధంగా కావచ్చు, వాళ్ళు ఎక్కువ ముందుంటారు. అగ్రకులాలకు సంబంధించి బీసీలు ఏ ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు ప్రస్తుతం ఉన్న సమాజంలో? సమాజం గురించి మనం మాట్లాడుకుంటే
బీసీలకు అణచివేతనే జరుగుతున్నదండి. అది బీసీలు గ్రహిస్తే, చైతన్యం అయితే ఖచ్చితంగా తిరగబడే రోజు వస్తుందండి. అది తొందరనే ఉందని మేము ఆశిస్తున్నాం.